Hi hello, welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే సండే వ్లాగ్ చూసండి. ఇవాళ చాలా లేట్ అయిపోయింది లేవడానికి. మార్నింగ్ 6 o'clockకి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు, కానీ మేము లేవడానికి కొంచెం టైం పట్టిందనమాట. సో ఇప్పుడైతే నేను టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్లోకి ఇది చెప్పాను కదా నేను బల్లో పిండి తెచ్చాను అనేసి. సో అదైతే రొట్టెల్లాగా చేసుకొని తినేద్దాము. అలాగే కృతి కోసం ఒక ఎగ్ కూడా బాయిల్ చేస్తూ ఉన్నాను. సో అయిపోయిన తర్వాత మేమైతే ఫిష్ తెచ్చుకోవడానికి వెళ్ళాలి, నేను కృతి అయితే ఇవాళ. సో చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఇదైతే లాస్ట్ బ్లాగ్లో యాడ్ చేయాల్సింది అయితే మర్చిపోయినట్టున్నాను, ఎడిట్ చేస్తుంటే ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. సో నిన్నైతే నేను నైట్, ఇది వినాయక చవితి రోజు నైట్ నేనైతే ఇట్లా ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టినటువన్నీ అయితే నేనైతే ఇట్లా విండోలో పెట్టేశాను. అక్కడికైతే ఎలకలు అయితే వస్తాయన్నమాట. ఎలక వచ్చినప్పుడు తింటాయి కదా అన్నట్లు ఎందుకు వేస్ట్ చేయాలి అని నేనైతే ఆఫ్టర్నూన్ తీయడం మర్చిపోయాను కాబట్టి అవి ఈవినింగ్కి ఇంకా ఎవరు తినేటట్లు లేరు, అందుకనేసి నేను పడేయకుండా అక్కడ పెట్టేశాను అనమాట. సో మార్నింగ్ చూద్దాం ఎలా ఉంటుంది ఏంటని. చూసారు కదా, ఇక్కడైతే ప్లాస్టర్ వేసేసాము ఎలకల లోపలికి రాకుండా, ఇంతకుముందు వేసేసి ఉన్నామన్నమాట. సో అవి తీసుకొని మరీ లోపలికి వచ్చేసి తినేసి వెళ్ళాయి. చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇక్కడైతే ఇంకా నేను ఇప్పుడు మనం ఈరోజు బ్లాగ్లోకి అయితే వచ్చేద్దాము. సారీ ఫర్ that అండి. సో ఇక్కడైతే నేను ఇంకా చెప్పాను కదా, బల్లో పిండి ఏదైతే ఉంటుందో ఆ పిండిని మేమైతే రొట్టెలు చేసుకొని తినేస్తాము. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా కదా. సో అందుకని అంటే మోస్ట్లీ నాకు తెలిసి 10 డేస్కో వీక్కో అట్లా ఎక్కువ చేయను, మరీ ఎక్కువ చేసే కొంచెం స్టమక్ పెయిన్ లాగా వస్తుంది అనమాట. సో అందుకనేసి కొంచెం ఎక్కడన్నా ఎప్పుడన్నా రేర్గా అనమాట. సో ఇక్కడైతే నేను మంచిగా ముందే పిండి అయితే ఒక 10 మినిట్స్ ముందు అట్లా నానబెట్టేసుకున్నామంటే ఇంకా చాలా బాగా వస్తాయి అనమాట, అస్సలు విరగకుండా వస్తాయి. నేను అందుకనేసి ఫస్ట్ నానబెట్టేసి తర్వాత కృతిక్ స్నానం చేపించేసి నేను స్నానం చేసి వచ్చేసాను అనమాట. సో నాకు కొంచెం మంచిగా అయింది పిండి అయితే. చూసారు కదా నేనైతే ఎలా కాల్చుకుంటూ ఉన్నాను. ఇలాగా ఒక క్లాత్ మీద నేను ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు నేను ఇట్లా కవరే తీసుకుంటాను. సో ఈ కవర్ మీద అయితేనే మంచిగా అనిపిస్తాయి నాకైతే. చేతిలో కన్నా కూడా వాటర్ తడుపుకుంటూ జస్ట్ ఇలా జస్ట్ చేతితో అలా స్ప్రెడ్ చేస్తే చాలు. చూసారు కదా, అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. దీంట్లో నేను ఇంకా ఏది అసలు ఏది షుగర్ కానీ బెల్లం కానీ ఏది మనము వేసుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. సో అలాగే పిండి ఎలాగైతే వస్తుందో అలాగే కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని మనమైతే మనం లడ్డు చేతికి వచ్చేటట్టు కలుపుకొని ఇట్లయితే మనము రొట్టెలాగా చేసుకొని వేసేసుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరైనా ఈ పిండి దొరికే వాళ్ళు ఉంటే టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అలాగే నాకు తెలిసి చాలామంది చేసుకుంటారు కూడాను. దీంతో ఇంకా వడలు ఇంకా కేక్స్ అన్నీ చేస్తూ ఉన్నారు యూట్యూబ్లో అయితే చూస్తూ ఉంటే. ఇంకా కృతి కోసం అయితే ఒక ఎగ్ ఉంటే ఎగ్ కూడా బాయిలింగ్కి పెట్టేశాను అనమాట. సో ఇదొకటి అదొకటి తినేస్తే టమ్మీ కొంచెం ఫుల్గా ఉంటుంది కదా అన్నట్లు. మార్నింగ్ టిఫిన్ త్వరగా కంప్లీట్ చేసుకుని మేమైతే ఒక పెద్ద టాస్క్ చేయబోతున్నాం ఈరోజు. అయితే ఎక్కడికి వెళ్తున్నామో చూడండి మీరు కూడాను. చూసారు కదా, నేను కృతి అయితే ఆటోలో వెళ్ళిపోతూ ఉన్నాము. అసలు ఆటో అంటే చాలా అంటే చాలా ఎగ్జైట్ అయిపోతాడు, చాలా ఇంట్రెస్ట్గా వచ్చేస్తాడనమాట. కృతి మాట్లాడుతూనే ఉన్నాడండి త్రూ అవుట్. అసలు కొంచెం ఒక్క సెకండ్ కూడా అసలు కామ్గా ఉండడు అస్సలే, అసలు మాట్లాడుతూనే ఉంటాడనమాట. కారు ఉందని, లారీ ఉందని, అట్లా ఇట్లా ఎంత చేస్తా అసలు నా పక్కన వచ్చి అస్సలు కూర్చోడు అనమాట. వాడేదో పెద్దోళ్ళలాగా ఫీల్ అయిపోతాడు. సో ఫైనల్లీ మేమైతే ఫిష్ మార్కెట్కి వచ్చేసామన్నమాట, ఫిష్ తీసుకెళ్దాం అన్నట్లు. సో లాస్ట్ వీక్ కాదు, ఆ పోయిన లాస్ట్ వీక్ మేము ఇంటి దగ్గర ఉన్నాం కదా, సో అప్పుడు ఫిష్ తిన్నాం అనమాట. ఇప్పుడు గ్యాప్ వచ్చేసింది కదా, 15 డేస్ అయిపోయిందనమాట. So Kriti chicken mutton non veg లేకంతా కూడా ఫిష్ ఓన్లీ మాత్రమే బాగా తింటాడనమాట. సో అందుకనేసి ఫిష్ తీసుకుందామని చెప్పి నేను కృతి వచ్చాము. ఇంకా మా హస్బెండ్ ఉంటే బైక్లో వచ్చేవాళ్ళము, లేరు కాబట్టి నేను కృతి మాత్రమే ఇంకా ఆటో పట్టుకొని వచ్చేసామన్నమాట. దగ్గరే ఉంటుంది, కాకపోతే నడిచే అంత దగ్గర అయితే కాదు, మనకు ఏరియాలు మంచిగా తెలిసిన ఏరియాలు అనమాట. సో అట్లా భయం లేకుండా వెళ్ళిపోయాం మేమిద్దరమే. ఇంకా ఎంత కన్ఫ్యూజన్ అయిపోయానో నేనైతే, ఎంతసేపు ఎతికానో చేపల కోసం ఏది మంచిగా ఉంటుందని. ఇంతకుముందు కూడా నేను ఒకసారి వెళ్ళాను కదా, సో అలాంటి టైప్లో ఎక్కడుంది అనేసి ఎతికాను ఎతికాను ఎతికాను, చాలాసేపు ఎతికాను అనమాట. సో ఇంకా లాస్ట్కి ఒక ఆవిడ దగ్గర అయితే తీసుకున్నాను. తీసుకొని మొత్తానికి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇప్పుడు
అనమాట ఫిష్ తీసుకొని ఇప్పుడైతే ఇంకా నేను ఫిష్ మొత్తం మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. కృతి కోసం ఒక రెండు అయితే ఫ్రై చేద్దాము అన్నట్లు షాలో ఫ్రై, అందుకే కొంచెం అయితే కలిపేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం ఈ చేపల పులుసులో ఎక్కువ పులుసు వేస్తాం కదా, సో ఆ పులుసు పిల్లలకి అంత మంచిది కాదు. ఒట్టి ఫిష్ అయితే మంచిగా తినేస్తాడు కృతి. సో చేపల పులుసు మొత్తం ప్రాసెస్ కూడా మీతో చెప్తూ నేను కూడా చేస్తాను, చూస్తూ ఉండండి. ఫ్రై కోసం నేనైతే జస్ట్ మనం చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, ఇంకా ఉప్పు, అల్లం పేస్టు అంతే అండి. ఇంకేం వేయను అనమాట. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం అంత గరం మసాలా వేస్తాను. ఇంకేవి కార్న్ ఫ్లోరు అట్లా ఏం ఫ్లోర్స్ ఏది వేయను అనమాట. ఓన్లీ ఇలా మాత్రం చేస్తాను. మా అమ్మ ఇలాగే చేసేది, సో మాకు అలాగే అలవాటు, అలాగే బాగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మొత్తం డీప్ ఫ్రై కూడా చేయమన్నమాట, ఓన్లీ షాలో ఫ్రై లాగా చేసేస్తే మంచిగా ఉంటుంది. సో అందుకని మొత్తం పక్కన ఒక్కసారిగా ఇట్లా ఇట్లా పేస్ట్ లాగా కలిపేసుకొని తర్వాత ఫిష్కి అంటించుకుంటే మంచిగా పడుతుంది అనమాట. ఇప్పటికే కలిపేసుకొని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. అలాగే ఈ పులుసు ఏదైతే ఉందో పులుసు చేయాలి, అలాగే నేనైతే రసం చేయాలి. సో రైస్ కూడా వండాలి కదా. సో ఈ లోపు అయితే మంచిగా ఈ మసాలా అంతా మన ఫిష్కి అయితే పట్టేస్తుంది. సో అందుకని నేను మొత్తం ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఫిష్కి మొత్తం మసాలా పట్టించేస్తూ ఉన్నాను.
చూసారు కదా, మొత్తం అంతా ఇలా పట్టించేసిన తర్వాత నేనైతే కొంచెం నిమ్మరసం, ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం అయితే ఇట్లా చేతికి తీసుకొని ఇట్లా చేతికి తీసుకొని మొత్తం అంతా అప్లై చేస్తాను. కొంచెం పులుపు పులుపుగా నిమ్మరసం అయితే ఏం కాదు, సో అందుకని కొంచెం అయితే ఇట్లా కొంచెం పుల్లపు టేస్ట్ అయితే తగిలితే బాగుంటుంది అనమాట. సో అందుకని చూసారా మసాలా అంతా ఎంత బాగా పట్టేసిందో ఫిష్కి అంతా. సో నేనైతే ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనం ఇంకా ఫిష్ మసాలాలోకి జీలకర్ర, మెంతులు, మిరియాలు తీసుకున్నాను అనమాట. కొంచెం కొంచెమే తీసుకోవాలి, మెంతులు అయితే ఇంకా కొంచెం తీసుకోవాలి. జీలకర్ర మిరియాలు ఈక్వల్ తీసుకొని మెంతులు అయితే దాంట్లో ఒక 10% అలా తీసుకున్నా కూడా సరిపోతుంది. చూసారు కదా. సో ఇప్పుడు ఇవైతే మంచిగా కొంచెం అంత దోరలుగా వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ధనియాలు అలాగే ఎండుమిరపకాయలు కూడాను. మీ దగ్గర పొడులు ఉంటే పొడులు వేసుకోవచ్చు. నాకు ఎప్పుడు నాన్ వెజ్లోకి ఇలాగే ఇష్టము. నేను ఎప్పుడు ధనియాలు ఎండుమిర్చి వేయించి వేసుకుంటాను అనమాట. కొంచెం మంచిగా స్మెల్ వచ్చే వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
నేనైతే 1 కిలో చేస్తూ ఉన్నాను ఇక్కడ. 1 కిలోకి ఒకటి మొత్తం మనకి ఈ వెల్లుల్లి ఉంటుంది కదా, ఒక కాయ మొత్తం వెల్లుల్లి ఉంటుంది కదా, సో అది మొత్తం పడుతుంది అనమాట. ఇట్లాగా ఏవైతే మనం ఇంతకుముందు మసాలా అంతా వేయించి పెట్టుకున్నామో ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, మిరియాలు, మెంతులు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, సో అవి ఇంకా అలాగే వెల్లుల్లి ఒకటి మొత్తం వేసేసుకొని అలాగే కొంచెం మనము అయితే ఒక ఆనియన్ తీసుకోవాలి. హాఫ్ ఆనియన్ పక్కన పెట్టుకొని హాఫ్ ఆనియన్ మొత్తం ఇలా వేసి ఇవన్నీ కూడా ఒక మంచి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఎందుకని ఈ పేస్ట్ అనేది మసాలా ఇదే అనమాట, మనం ఫిష్ మసాలా అనమాట. సో ఇంకా హాఫ్ పక్కన పెట్టుకోమని చెప్పాను కదా ఆనియన్ అయితే. సో ఇది చూసారు కదా, ఈ పోపు పెట్టుకునేటప్పుడు ఈ పోపులో అయితే మనమైతే ఆనియన్ అయితే వేసేసుకుంటాము. ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్లో రావాలి. అప్పుడే బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మాత్రమే మనమైతే ఈ మనం మసాలా ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నాం పేస్ట్ అయితే ఆ పేస్ట్ అంతటిని కూడా ఇలా వేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ ఏదైతే ఉందో అది మంచిగా వేగాలండి. ఎంత మంచిగా వేగితే మనకు అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మంచిగా వేగిపోయి అంతా ఇది ఏమంటారు అంత ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉండాలన్నమాట. సో అలాంటప్పుడే దాని తర్వాత ఇప్పుడైతే మనము అది వేగేలోపు ఇక్కడైతే మనమైతే చింతపండు ఉంది కదా, సో అది నానబెట్టేసుకున్నాను నేనైతే పులుపు కోసం అయితే. ఒక 2 నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం చింతపండు ఎక్కువే పడుతుంది మనకి ఫిషెస్కి అయితే. సో కొంచెం నానబెట్టేసుకున్నాను మార్నింగే. ఇప్పుడు చూసారు కదా మంచిగా ఈ వాటర్ అంతా ఈ గుజ్జంతా తీసుకోవాలన్నమాట మనము. ఇప్పుడైతే ఇది కొంచెం ఆయిల్గా ఆయిల్ పైకి అయితే తేలుతుంది. ఆయిల్ ఎప్పుడైతే తేలి ఇట్లా ప్యాన్కి సపరేట్ అయిపోతూ ఉంటుందో ఇప్పుడైతే మనమైతే చింతపండు గుజ్జు అయితే వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, నేనైతే ఇక్కడ చింతపండు గుజ్జు అయితే వేసేస్తూ ఉన్నాను. కొంచెం వాటరీగా ఉండి మొత్తం అంతా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయిపోయి కొంచెం ఒక లేయర్కి కిందకి అయిపోతుంది. సో అప్పుడు మాత్రమే మనమైతే ఫిష్ వేసుకోవాలి. కొంచెం వాటరీగా ఉన్నప్పుడే ఏమంటారు ఈ చింతపండు గుజ్జు కొంచెం వాటరీగానే వేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత అది కొంచెం చిక్కబడుతుంది కదా, చిక్కబడిన తర్వాత ఫిష్ చేస్తాము. ఎందుకంటే ఫిష్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్గా అయిపోతుంది. ఫిష్ ఒక 10 మినిట్స్ ఉడకాలి కదా, సో అందుకని అయితే ఇప్పుడు చూడండి, చూసారు కదా కన్సిస్టెన్సీ అయితే వాటర్ కన్సిస్టెన్సీ ఉందన్నమాట. సో ఇప్పుడు కొంచెం మంచిగా ఉడికిన తర్వాత అది ఒక లేయర్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. సో కొంచెం చిక్కబడుతుంది అనమాట. సో చూడండి తేడా చూడండి మీరే.
చూసారా మంచిగా అయితే ఉడుకుతూ ఉంది కదా, మొత్తం ఆయిల్ కూడా అంత పైకి వచ్చేసింది. సో ఇప్పుడైతే మనము ఒక్కొక్క ఫిష్ని అయితే తీసుకొని ఇందులో వేసేయాలన్నమాట. చూసారా అన్నీ ఒకసారి వేస్తే అంతా విరిగిపోతాయి కదా, అంటే ప్లేట్ ప్లేట్ ఎత్తి వేసేయకూడదు. సో ఇట్లా వేసుకోవాలి. ఇలా జస్ట్ కిందికి పైకి ఇలా అనుకోవాలన్నమాట, కలబెట్టకూడదు, కలబెడితే ఇరిగిపోతాయి కదా. సో అట్లా ఇట్లా అనుకోవాలన్నమాట, జస్ట్ అంతా కలుసుకుంటుంది. సో ఇప్పుడైతే మనము లిడ్ పెట్టేసుకోవాలి. లిడ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయినా ఉంచాలన్నమాట. అట్లాగా మెత్తగా అయిపోతూ ఉంటాయి. కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చేప కూడా మంచిగా ఉడికింది.
చేపలంటే ఇష్టం ఉండే వాళ్ళు కమెంట్ చేసేయండి ఎంతమంది ఉన్నారో, అలాగే ట్రై చేసి టేస్ట్ చేసేయండి. నేనైతే ఒక పక్క అంత వంట అంతా చేసుకుంటూ ఉన్నాను. కృతి అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసి ఆ మజ్జిగ చారు ఇక్కడ చూసారా సోఫా మీద అంతా ఎలా చేసాడో, అంత గందరగోళం చేసి పెట్టాడు. లైట్స్ వేసాడు, ఫ్యాన్స్ వేసాడు. ఇది ఇప్పుడు కృతికి ఇక్కడ నుంచి అయితే పైకి అందుతుందన్నమాట. సో అద్దు మనం దాని మీదకి ఎక్కేస్తాడండి, ఊరికనే దాని మీదకి ఎక్కేస్తాడు. లైట్స్ ఫ్యాన్స్ ఆన్ చేస్తూ ఉంటాడు. చూసారా ఇప్పుడైతే ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంకా మొత్తం అయితే చాలా పడిపోయినాయి అన్నమాట అవి మజ్జిగ చారు నిండా నైట్ చేసినటివి.
హలో, సో చూసారు కదా మన చేపల పులుసు అయితే. సో చేపల పులుసు అయిపోయి తినేసి మేమైతే ఇంకా కృతిని పడుకోబెట్టేసాను. అప్పుడైతే ఇంకా కృతిని పడుకోబెట్టేసి నేనైతే ఇంకా వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవాలి అన్నట్లు నేనైతే వాష్రూమ్స్ క్లీన్ చేస్తుంటే మధ్యలో లేచేచాడు కృతి అయితే. కాకపోతే నేనైతే వెళ్ళే ముందే నైటే నేనైతే పెసలు ఉంటాయి కదా గ్రీన్ పెసలు, అవి అయితే నానబెట్టి పెట్టేశాను. మార్నింగ్ మా హస్బెండ్ వెళ్ళేటప్పుడే ఆయనకి చేద్దాము తీసుకెళ్తారు అనుకున్నాను, కానీ ఆ టైంలో నేను లేవలేదనమాట. 6కి 5:30 6కి అటు వెళ్ళిపోయారనమాట ఆయన. సో ఇప్పుడైతే అవి మొత్తం సోక్ చేసినవన్నీ బాయిల్ చేసేసి మంచిగా దాంట్లో బెల్లం వేసేసి ముద్దల్లాగా చేసి ఇచ్చేస్తే తినేస్తాడనమాట కృతి అయితే. సో నేనైతే తినేసాను, ఆకలేస్తూ ఉంటే. టైం అయితే 6 అవుతుంది. ఇప్పుడు నేను కృతికి అయితే తినిపిస్తూ ఉన్నాను. అదే అండి, ఇప్పుడు బాత్రూమ్స్ 2 క్లీన్ చేశాను కదా, సో క్లీన్ చేసేటప్పుడు అయితే ఒక పెద్ద ఘనకార్యం అయితే చేసుకున్నాను చూసారా.
ఈ మిడిల్ లేక్ ఉంటుంది కదా, ఈ మిడిల్ లేక్ ఇక్కడ అక్కడైతే తెగిపోయిందనమాట మంచిగా. అసలు ఎక్కడ తెగిందో చూపిస్తాను మీకు. సో వాష్రూమ్లో అయితే కిటికీకి ఇట్లా విండోకి ఇవి ఉంటాయి. సో నాకు తగిలింది కూడా ఇదేనండి, చాలా షార్ప్ ఉంటుంది ఇదైతే. సో నాకు కూడా ఇదే తగిలింది. ఇవి ఇట్లా పైకి కిందికి మనము ఇలా చేసుకోవచ్చు అనమాట క్లీన్ చేసేటప్పుడు. సో అవి క్లీన్ చేస్తూ ఉంటేనే నాకైతే ఇక్కడ ఇలా తగులుకునింది అనమాట. సో అట్లా అది మొత్తం ఇదైపోయింది. వాష్రూమ్స్ అయితే నీట్గా క్లీన్ అయిపోయినాయి కానీ, వాష్రూమ్స్ అయితే క్లీన్ అయితే అయిపోయినాయి కానీ, సో నాకేంటో ఇది ఇప్పుడు ఇంకా ఎక్కడన్నా ఇంకా నేనే ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా పసుపు పెట్టేసుకొని ఇట్లా క్లాత్ అయితే చుట్టేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా ఒక చేత్తోని. ఒక బాత్రూమ్ అయితే కడిగాను, ఇంకో బాత్రూమ్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇలా జరిగిందనమాట. నేను మధ్యలో ఆపడం నాకు ఇష్టం లేదు, సో అందుకని మొత్తం అయితే ఫినిష్ చేశాను. మీకు వాయిస్ వస్తుందో లేదో, బయట అయితే పిల్లలు క్రికెట్ ఆడుతూ ఉన్నారు. కింద అయితే వినాయక చవితి అండి ఫుల్. అసలు ఈరోజు చెప్పాను కదా 1.5 డేకి ఇక్కడైతే వినాయక స్వామిని నిమజ్జనం చేస్తారనమాట 1.5 డేకి. సో అందుకని ఇప్పుడు చాలా వినాయకులు కింద అయితే వెళ్తూ ఉన్నారు. డ్రమ్స్ అవన్నీ అసలు కృతి కూడా ఎక్కువసేపు కూడా పడుకోలేదు, జస్ట్ 1 అవర్ పడుకొని లేచేసాడు అనమాట. సో నాకు అందుకే డిస్టర్బెన్స్ అయిపోయింది మధ్యలో. సో అది ఇంకేది వీడియో కూడా షూట్ చేయలేకపోయాను కృతి లేచేసరికి. సరే మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, చూస్తూ ఉండండి.
ఇవాళ మా హస్బెండ్ అయితే ఎర్లీగా వచ్చేసారనమాట, ఈవినింగ్ 6:30కి అలా వచ్చేసారు. సో ఇంకా మేమైతే రెడీ అవుతూ ఉన్నాము కిందికి వెళ్ళాలి అన్నట్లు. అప్పటికే మా హస్బెండ్ అయితే వచ్చారనమాట సడన్గా. సో పదండి నేను కూడా వస్తాను అన్నారు. సో అందుకని ఇంకా ముగ్గురం కలిసి వెళ్ళాము. చూసారు కదా ఇక్కడైతే ఆ జంపింగ్ చూసినప్పటి నుంచి కృతి వెళ్ళాలి వెళ్ళాలని ఇంకా ఆత్రం అనమాట అయింది. ఇక్కడ మేము వచ్చిన దానికి ఒకటైతే కవర్ చేయగలిగాను నేనైతే. ఇక్కడ చెప్పాను కదా 1.5 డేకి నిమజ్జనం వెళ్తారు అనేసి. సో ఇక్కడైతే వీళ్ళు మంచిగా ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు కూడా అసలు ఒక ఊర్లో ఎట్లయితే చేస్తామో అలా చేస్తారండి. అసలు చాలా గ్రాండ్గా చేస్తారనమాట. డ్రమ్స్ వాళ్ళు వచ్చేసి డ్యాన్స్లు వేసి అన్నీ చేస్తూ ఉంటారు. చూడండి మీరు కూడా అట్లాగే పెట్టేస్తూ ఉంటాను. చాలా అసలు లేడీస్ అని లేడీస్ జెంట్స్ అని అసలు డిఫరెన్స్ లేకుండానే మంచిగా డ్యాన్స్లు వేసేసి చాలా కలిసి అంత చేసుకుంటూ ఉంటారు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఇంకా నుంచి డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా నేనైతే. ఎవ్రీడే అయితే ఈవినింగ్ 4 to 6 లోపు అయితే వ్లాగ్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను నేను. నేను మామూలుగా అయితే మార్నింగ్ 10 లేదంటే ఆఫ్టర్నూన్ 2కి అలా పోస్ట్ చేద్దామని నాకు ఇష్టం అనమాట. కాకపోతే ఆ టైంలో నాకు ఎడిటింగ్కి అస్సలు అవ్వదు. నైట్ మేము పడుకునేసరికి 11 ఆ టైం అయిపోతుంది. దాని తర్వాత నేను మేల్కొని ఎడిటింగ్ చేయడానికి కూడా నాకు అవ్వదన్నమాట. సో అందుకని ఆఫ్టర్నూన్ అయితే నాకు టైం దొరుకుతుంది. కృతి అయితే 2 o'clockకి పడుకునేస్తాడు. సో దాని తర్వాత ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటే నాకు ఈజీగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని నేనైతే ఇంకటి నుంచి 4 to 6 లోపు నా వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తాను. మీరైతే తప్పకుండా మన ఛానల్ చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసి ఎలా ఉందో లైక్ చేసి కమెంట్ చేసేయండి. కృతి చూసారా, అసలు చాలా ఎగ్జైటెడ్గా తిరుగుతూ ఉంటాడనమాట. ఇదైతే మా పక్కనే ఒక అపార్ట్మెంట్ ఉంటుంది అనమాట. సో అదంతా ఏంటంటే బిజినెస్ ఏరియా లాగా ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి వినాయకుని పెట్టారు. సో ఆ పాపం ఏమో ఆయన కడ్డీలు వెలిగిస్తూ ఉన్నాడనమాట. నేను వీడియో తీసుకుంటున్నానని పక్కకి వెళ్ళిపోయాడు పాపము. సో నాకు కొంచెం నవ్వు వచ్చింది అక్కడైతే. సో మేమైతే ఇక్కడ ఎందుకు వచ్చామంటే పాలు ఇటు పక్క అయితే షాప్ ఉంటుంది, కిరాణా షాప్ ఉంటుంది. సో కిరాణా షాప్లో పాలు అవి తీసుకొని వెళ్దాం అన్నట్లు ఇక్కడికి వచ్చామన్నమాట. సో అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి.
సో చూసారు కదా, మొత్తం అయితే అదనమాట ఇవాళ వ్లాగ్ అయితే. మేము ఇప్పుడే కింద నుంచి పైకి వచ్చేసాము. అది పాలు ఇంకా ఎగ్స్ అవి తీసుకొని వచ్చామన్నమాట. సో ఇంకా అయితే ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. ఇంకా మేమైతే భోంచేసేస్తాము. ఆఫ్టర్నూన్ ఫిష్ ఉంది కదా, సో అందుకని ఇవాళ అయితే నైట్కి ఎక్కువ అంత డిన్నర్కి పెద్ద పని లేదనమాట. సో అదే అండి. మరి కృతి యాక్షన్ చేస్తూ ఉన్నాడు, ఫోన్ లాగేసుకుంటూ ఉన్నాడండి, అందుకని అరిచానని యాక్షన్ చేస్తూ ఉన్నాడు. చాలా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు.
సో మీరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. అలాగే బ్లాగ్ ఎలా ఉందో లైక్ చేసి కమెంట్ చేసేయండి. Bye bye.